వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమైన తర్వాత కూడా చాలా యాక్టివ్గా రాజకీయాలు చేస్తున్నటువంటి అతి కొద్ది మందిలో చిలకలూరిపేట ప్రస్తుతం వైసీపీ ఇన్ఛార్జ్గా ఉన్న మాజీ మంత్రి విడదల రజనీ గారు కూడా ఒకరు. వాళ్ళ కార్యకర్తల మీద కేసులు పెడుతూ ఉన్న, చివరికి ఆమె మీద కేసు పెట్టిన, వాళ్ళ స్వయాన మామగారి మీద కేసు పెట్టిన, వాళ్ళ మరిది గారి మీద కేసు పెట్టిన ఆమె అయితే ధైర్యంగానే ఎదుర్కొని ముందుకు వెళ్తూ ఉంది. ఈ క్రమంలో అక్కడ టీడీపీ ఎమ్మెల్యే పుల్లారావు గారికి, ప్రత్తిపాటి పుల్లారావు గారికి, ఇటు విడదల రజనీ గారికి మధ్య పొలిటికల్ వైరం అయితే పతాక స్థాయిలోకి వెళ్తూ పోతూ ఉంది. తాజాగా మనం రెండు మూడు రోజుల కిందట కూడా చూసాం, విడదల రజనీ గారు మీడియా సమావేశంలో, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉన్నప్పుడు నేను కనుక మీ గురించి ఒక్క నిమిషం ఆలోచించి ఉండి ఉంటే మీరు ఏమైపోయేవాళ్ళు పుల్లారావు గారు. అక్రమ కేసులు, వేధింపులు, బరితెగింపులు ఎంతవరకు వస్తారో రండి, ఎన్ని కేసులు పెడతారో రండి, ఏం చేస్తారో చేయండి, మాకు ఒక రోజు వస్తుంది, మళ్ళీ అధికారంలోకి వస్తాం, మా టైం వస్తుంది, the day comes, the time comes. Newton third law గుర్తుపెట్టుకోండి, న్యూటన్ థర్డ్ లా అనేది గుర్తుపెట్టుకోండి, అప్పుడు మీ పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడే ఇప్పుడే హెచ్చరిస్తూ ఉన్నాం. అక్రమంగా కేసులు పెడుతున్న వాళ్ళు, సహకరిస్తున్న అధికారులు మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్కరిని వదిలిపెట్టే సమస్యనే లేదు. మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని దాడులు చేసినా వెనకడుగు వేయము అని చెప్పి ఆమె రెండు మూడు రోజుల కిందట కూడా చాలా సీరియస్గానే వ్యాఖ్యలు చేశారు. అండ్ ఆమె వ్యాఖ్యలు చేసి టూ త్రీ డేస్ కూడా కాలేదు, ఈరోజు తాజాగా వాళ్ళ మామగారు ఎనభై మూడు సంవత్సరాల లక్ష్మీనారాయణ గారు, ఆయన కారు మీద దాడి జరిగింది. కర్రలు రాళ్లతో టీడీపీ శ్రేణులు విరుచుకుపడ్డాయట. మొత్తం కారు అయితే పిచ్చలు పిచ్చలు అయిపోయింది. లక్కీగా ఆయన ఆ కారులో ఉన్నారనుకున్నారు, ఆయన ఆ కారులో అప్పుడు లేరట. ఇంకా వాళ్ళు డ్రైవర్ వేగంగా పోనిచ్చి మొత్తం మీద అయితే తానైతే తప్పించుకున్నారు. బట్ రాళ్ళు కర్రలతో దాడి చేసే చుట్టుపక్కల అద్దాలన్నీ కనుక ఒప్పులొప్పులు పగిలిపోయాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఎనభై మూడు సంవత్సరాల వృద్ధుడని కూడా చూడకుండా హత్యాయత్నానికి తెగబడ్డారు టీడీపీ వాళ్ళని చెప్పి అయితే విమర్శలు చేస్తూ ఉన్నారు వైసీపీ శ్రేణుల నుంచి. Y S R Congress party official Twitter handle నుంచి కూడా ఎనభై మూడు సంవత్సరాల వృద్ధుడిపై హత్యాయత్నానికి తెగబడతారా అని చెప్పి వాళ్ళు ఒక ట్వీట్ కూడా చేశారు. బట్ దాడి చేశారు, అద్దాలన్నీ పగిలిపోయినాయి పురుషోత్తపట్నం దగ్గర.
సో దీని మీద విడదల రజనీ గారు కూడా స్పందించినట్లున్నారు. మీలాంటి వా ఇటువంటి వాటికి భయపడే పరిస్థితే లేదు, ఏ స్థాయి వరకు అయినా పోరాడడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. ఎన్ని కేసులు పెడతారో ఎంత చేస్తారో చేయండి, మా టైం కూడా రాబోతూ ఉంది. ఇంతకుముందు అధికారం ఉన్నప్పుడు మేమేమీ మీ గురించి ఆలోచించలేదు, ఇప్పుడు ఆలోచించేలా మీరే చేస్తూ ఉన్నారు ఆమె అంటున్నారు. మా డే మా టైం వచ్చినప్పుడు అయితే చూసుకుందాం, మళ్ళీ ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని దాడులు చేసినా మేమైతే భయపడే సమస్యనే లేదని చెప్పి అయితే విడదల రజనీ గారు కూడా అయితే స్పందించినట్లు ఉన్నారు. బేసిక్గా ఇవన్నీ వాళ్లకు పొలిటికల్గా రాజకీయంగా మజా ఇస్తూ ఉన్నాయేమో, దాడులు చేసే వాళ్ళకు, వార్నింగ్లు ఇచ్చే వాళ్ళకు రకరకాల. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ సమాజికంగానే కానీ అసలు కక్షపూరిత రాజకీయాలే మంచిది కాదు. కానీ ఏం చేద్దాం, అధికారంలో ఉండే వచ్చిండేదే కక్ష తీర్చుకోవడం కోసం అనే విధంగా కొందరి మా పనితీరు మాట తీరు ఉంటూ వస్తుంది. మేము అధికారంలోకి వస్తే మీకేం పదింతలు చేస్తామని చెప్పి అటువంటి వార్నింగ్లు ఇవ్వాల్సిన పరిస్థితి. అసలు కక్షలు తీర్చుకుంటాము అని చెప్పి బహిరంగంగా చెప్పడం ఏంటో, వీటికి జనాల ఆమోదం ఏంటో ఏమో అబ్బా, ఒక పట్టాన అర్థం కావు. అసలు జ అసలు జనాలకి ఏం కావాలి, అసలు ఏం జరుగుతుంది? అధికారాన్ని ఇంకొకరి మీద కక్షలు తీర్చుకోవడం కోసం ఉపయోగించుకునేది ఎవరైనా కూడా సరే కానివ్వండి.